వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ సందర్భంగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు ఈ నేల ప్రయాణంలో తన వెంట నడిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓ సందేశం విడుదల చేశారు ఆయన నాన్నగారు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయాలో సాధారణ లక్ష్యంగా ఆవిర్భవించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాటి నుంచి నేటి వరకు తమ భుజస్కంధాలపై స్కంధాలపై మోస్తున్న కార్యకర్తలు అభిమానులు శ్రీనివాసులు నాయకులందరికీ పార్టీ ఆవిర్భవ శుభాకాంక్షలు నౌకరితో మొదలై ఎన్నో ఒడిదొడుగులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఎదిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుపెట్టింది ఈ సుదీర్ఘ కాలంలో పార్టీ నిరంతరం ప్రజలతోనే ఉంది ప్రజల కోసం పనిచేస్తూనే ఉంది అధికారంలో ఉన్న ఆ ఐదేళ్లలో దేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ చేయని విధంగా సంక్షేమం అభివృద్ధిని అందించిందన్నారు పదహైదు సంవత్సరాలు దాదాపుగా ఈ రోజుతో మొదలవుతా ఉంది ఈ పదహైదు సంవత్సరాల ఈ వైఎస్ఆర్సిపి ప్రయాణంలో మొట్టమొదటి రోజు నుంచి ఈ పార్టీ పుట్టింది కష్టాల్లో నుంచి పుట్టింది ప్రజల కష్టాలను వైఎస్ఆర్సిపి పార్టీ తమ కష్టాలుగా భావించి ప్రజల తరపున వాయిస్ ఆఫ్ ది వాయిస్ లెస్ కింద ప్రతి అడుగులోనూ పోరాటం చేస్తూనే వస్తా ఉంది వైఎస్ఆర్సిపి ఈరోజు ప్రతిపక్షంలో మనం కూర్చోవడం కొత్త కాదు ఈ పదహైదేళ్ళ మన ప్రయాణంలో పది సంవత్సరాలు మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం దీటైన సమాధానం అధికారంలో ఉన్న వాళ్ళకు ఎప్పుడు ఇస్తూనే వచ్చాం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసేసరికి సంవత్సరం అయిపోయింది ఇప్పటికే మరో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలలో మళ్ళీ ఈసారి వచ్చేది మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని ఈరోజు వైఎస్ఆర్సిపికి సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా గ్రామంలో ఉన్న ఏ ఇంటికైనా కూడా వెళ్ళొచ్చు ఏ పేదవాడి ఇంటికి అయినా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త సగర్వంగా తలెత్తుకుని కాలర్ ఎగిరేసుకుని వెళ్లే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఉంది ఏ ఇంట్లోకి వెళ్ళినా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త కార్యకర్తలు చూసినప్పుడు ఆ ఇంట్లో నుంచి వచ్చే ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ప్రతి అన్న ప్రతి తమ్ముడు ప్రతి సోదరుడు ప్రతి రైతన్న ప్రతి అవ్వ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తను చూసినప్పుడు చిక్కటి చిరునవ్వుతోనే పలకరిస్తుంది కారణం వైఎస్ఆర్సిపి ఏదైనా కూడా చెప్పిందంటే చేస్తుంది అన్న నమ్మకం ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఉంది కాబట్టి ఈరోజు అటువంటి పరిస్థితుల మధ్య ఈరోజు యాదృచ్ఛిక